వికలాంగులను అవమానించి స్మితా సబర్వాల్ ను సస్పెండ్ చేయాలంటూ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సాగర్ హైవేపై విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో రాస్తారోకో. స్మితా సబర్వాల్ దిష్టిబొమ్మను దహనం చేసిన వికలాంగులు. ఈ సందర్భంగా విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య మాట్లాడుతూ ఒక ఐఏఎస్ హోదాలో ఉండే వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దివ్యాంగులు ఐఏఎస్ పనిచేయడానికి పనికిరారని, వారికి శారీరకంగా పనిచేయలేరు, ఫీల్డ్ విజిట్ చేయలేరంటూ వికలాంగుల పట్ల అవగాహన పరచడం మరియు ఆమె అహంకారానికి ఇది నిదర్శనమన్నారు. వికలాంగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ప్రకటించాలని డిమాండ్ చేశారు. మంత్రి సీతక్క వికలాంగుల పట్ల అనుకూలంగా మాట్లాడితే డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాత్రం అవి వ్యక్తిగత విషయం అనడం ఎంతవరకు సమంజసమన్నారు. స్మితా సబర్వాల్ మాటల వెనుక ప్రభుత్వ హస్తం ఉందన్నారు. వికలాంగుల పట్ల అనుచితంగా మాట్లాడిన స్మితా సబర్వాల్ ను వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఇంతకుముందు గవర్నమెంట్లో ఒక ఉన్నత పదవిలో పనిచేసినటువంటి వ్యక్తి అట్లా అనడం కరెక్ట్ కాదు కాబట్టి మీరు దయచేసి మీరు గవర్నమెంట్కి పంపి ఆయన మీద యాక్షన్ జరగాలి. గతంలో మేము కూడా గతంలో ఉన్న కలెక్టర్ గారి మీద కూడా ఫిర్యాదు చేసినాం. కానీ ఆయన నేను అన్నా అని క్షమాపణ చెప్పాను. కానీ మేము చేసినాం. అంటే వికలాంగులు ఈరోజు ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు కాకుండా ఐఏఎస్లు అయ్యారు. కానీ ఆమె అట్లా అనడు కరెక్ట్ కాదని స్టేట్ మొత్తం స్టేట్ కాదు.
ఆమెను విధుల నుంచి తొలగించాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. ఇది పూర్తిగా ప్రభుత్వ కుట్రే అని మేము గట్టిగా వాదిస్తున్నాం. ఎందుకంటే నిన్నటికి నిన్న ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు వికలాంగులను అవమానపరుస్తున్న క్రమంలో మరి భట్టి విక్రమార్క గారు మరి స్మితా సబర్వాల్ వ్యక్తిగత విషయం అని మాట్లాడిండు. తర్వాత అదే ప్రభుత్వంలో సీతక్క మినిస్టర్ గారు వికలాంగులను అవమానపరిచినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతా అని మాట్లాడింది. అదే క్రమంలో వికలాంగుల సంక్షేమ శాఖ మరి ఆ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు వికలాంగులపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సబర్వాల్ గారిని మరి తక్షణమే విధుల నుంచి తొలగించాలని మాట్లాడిండు. మరి ఒకే ప్రభుత్వంలో ముగ్గురు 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 రకాలుగా మాట్లాడడం ఏంటని మాకు అనుమానం వ్యక్తమవుతుంది. దీనికి పూర్తిగా స్మితా సబర్వాల్ను మరి ప్రభుత్వమే ఆమె నోటి చేత అనిపిస్తున్నట్టు మాకు పూర్తిగా అర్థమైంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం మరి ఆమె మీద చర్యలు తీసుకోవాలి. దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ ఆఫీసర్ను వెనకేసుకురావడం ఏందనేది ఇట్లా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో మరి స్మితా సబర్వాల్ గారిని, ఒక మహిళా ఐఏఎస్ గారిని రోడ్ల మీద దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఆమెకి ఇప్పటికైనా కనీసం వికలాంగుల మీద ప్రేమ ఉంటే ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అప్పటికి క్షమాపణ చెప్పకపోతే మేము అసెంబ్లీ జరుగుతున్న క్రమంలో మేము అసెంబ్లీని ముట్టడించడానికి వెనుకాడమని డిమాండ్ చేస్తున్నాం. వికలాంగులను అవమానపరిచిన స్మితా సబర్వాల్ వెంటనే వెంటనే వికలాంగుల మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
అగౌరవపరిచినటువంటి స్మితా సబర్వాల్ ఐఏఎస్ హోదాలో ఉండి వికలాంగులు ఐఏఎస్కు పనికిరారని, వికలాంగులకు రిజర్వేషన్లు ఎందుకని ఆమె ట్వీట్ చేయడం జరిగింది నిన్న. మరి ఈరోజు అన్ని దినపత్రికలలో, స్టేట్ పేపర్లో కవర్ అయ్యింది. దానికి నిరసనగా ఈరోజు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో ఆమె మీద మరి ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో క్రమంగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినాం. ఈమె నిజంగా వాస్తవానికి ఒక ఐఏఎస్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి వికలాంగులను కించపరచడం అనేది బాధాకరమైన విషయం. కాబట్టి మేము ఆమె మీద చర్యలు తీసుకోవడానికి ఈరోజు మరి డీజీపీ గారిని, అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారిని, అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టం 2016 కమిషనర్ గారిని కలవడం జరుగుతుంది. తన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా మేము పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.